Welcome to number one news. నేను నందిని. అంబేద్కర్ కోనసీమ జిల్లా అనపర్తి ఏరియా ఆసుపత్రి సకల సౌకర్యాలతో రోగులకు సేవలు అందిస్తోంది. నెంబర్ వన్ మీడియా సంస్థల అధినేత మంచాల సాయి సుధాకర్ నాయుడు అనపర్తి ఏరియా ఆసుపత్రిని సందర్శించినప్పుడు అక్కడి వాస్తవ పరిస్థితులను ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామ గుర్రెడ్డి వివరించారు. దాదాపు పదికి పైగా విభాగాలలో స్పెషలిస్టులతో రోగులకు వైద్యం అందిస్తున్నామని, వచ్చే మే లేదా జూన్ నెలలో అనపర్తి ఏరియా ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రిగా మారనుందని, ఆసుపత్రి అభివృద్ధికి స్థానిక ఎమ్మెల్యే ప్రజల సహకారం ఎంతో ఉందని గుర్రెడ్డి చెప్పారు. దాదాపు ఇరవై మంది వైద్యులతో ఇరవై నాలుగు మంది వైద్య సిబ్బందితో తమ ఆసుపత్రి నడుస్తుందని, ఆధునిక వసతులను కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తున్నామని, అప్పుడు సిబ్బంది సంఖ్య కూడా పెంచాల్సి ఉంటుందని ఈ మేరకు అధికారులకు సమాచారం ఇచ్చామని డాక్టర్ గుర్రెడ్డి తెలిపారు. ఆసుపత్రి R M O civil surgeon doctor J V L M Padmasri మాట్లాడుతూ అనపర్తి ఏరియా ఆసుపత్రిలో సౌకర్యాలకు లోటు లేదని, రోగులకు ఎంతో శ్రద్ధగా తమ సిబ్బంది వైద్యం చేస్తున్నారని, అందుకు స్థానిక ఎమ్మెల్యే ప్రజల మద్దతు తమకుందని తెలిపారు. అనపర్తి ఏరియా ఆసుపత్రిని ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్న వైద్యులను అభినందించిన నెంబర్ వన్ మీడియా సంస్థల అధినేత మంచాల సాయి సుధాకర్ నాయుడు వారికి మెమంటోలు బహుకరించి అభినందించారు. ప్రజలకు భవిష్యత్తులోనూ ఇలాగే సేవలందించాలని ఆకాంక్షించారు.
Anaparthi Area Hospital దగ్గరికి వచ్చాం. మరి చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ అంతా కూడా. మరి ఇక్కడ సూపరింటెండెంట్ గారు రామ గురురెడ్డి గారు ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. నమస్తే అండి డాక్టర్ గారు. ఇప్పుడు మేము number one news channel health department మీద మేమంతా ఇక్కడ ఉన్న ఇబ్బందుల మీద చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా పూనుకున్నాం. దీనికి ముందుగా హెల్త్ మినిస్టర్ని కలిసాం. హెల్త్ మినిస్టర్ గారు నాకు బాగా సన్నిహితులు. దీని ఇబ్బందులు ఏంటి, అసలు గ్రౌండ్ లెవెల్లో ఏమున్నాయి, సామాన్యులకు జరిగే ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకోవడానికి తిరుగుతున్నాం. దాంట్లో భాగంగా మీ హాస్పిటల్ రావడం జరిగింది. మీ హాస్పిటల్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. చాలా ఎన్ని ఎన్ని బెడ్ల హాస్పిటల్ సార్ ఇది?
ఇది ఇప్పుడు ప్రస్తుతం హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అండి. ఇది గతంలో ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కింద ఉండేది. తర్వాత దీన్ని గౌరవ శాసనసభ్యులు వారు వంద పడకల ఏరియా హాస్పిటల్ కింద అప్గ్రేడ్ చేయించడం జరిగింది. అప్గ్రేడ్ చేసిన తర్వాత అంటే మాకు ఇప్పుడు ఉన్న ప్లేస్లో అరవై బెడ్ల వరకు మేము అకామిడేట్ చేయగలిగామండి. ఇంకా మిగిలిన బెడ్స్ కోసం మేము ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారి ద్వారా విన్నవిస్తే ఆ బడ్జెట్ వచ్చింది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ పూర్తి అవుతుందండి. కొంతవరకు అంటే ఇప్పుడున్న బిల్డింగ్ మీద రెండు ఫ్లోర్ల మట్టుకి ఈ నెలాఖరు కల్లా పూర్తయి హండ్రెడ్ బెడ్డెడ్స్ కంప్లీట్ అవుతాయి. ఇంకా మిగిలిన వార్డ్స్ అంటే ఐసీయూతో సహా మిగిలిన వార్డ్స్ అన్నీ కూడా పక్కన జీ ప్లస్ త్రీ బిల్డింగ్ ఒకటి శాంక్షన్ అయ్యి అది కూడా ప్రస్తుతం కన్స్ట్రక్షన్లో ఉంది. సుమారు మే జూన్ నాటికి ఆ కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత అంటే అన్ని స్పెషాలిటీకి సంబంధించిన వైద్య సేవలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఇంకా వాటిని అభివృద్ధి చేసి మేము ఆ బిల్డింగ్ ఓపెన్ అయిన తర్వాత ఇంకా మరింత సేవలు పేషెంట్స్కి అందజేసే అవకాశం ఉందండి.
ఇప్పుడు డాక్టర్ గారు, మీరు ఇక్కడ ఎంతమంది అండి, మీ స్టాఫ్ ఎంతమంది టోటల్గా మీ హాస్పిటల్?
మాకు అంటే ఏరియా హాస్పిటల్కి శాంక్షన్ స్టాఫ్ తొంభై ఆరు అండి. దాంట్లో మాకు doctors ఇరవై మంది అండి. అందులో పద్దెనిమిది మంది వరకు ఉన్నారు. స్టాఫ్ నర్సులు ఇరవై నాలుగు పోస్టులు కాను ఒక ఏడు పోస్టులు వేకెన్సీ ఉన్నాయండి. మిగిలిన పోస్టుల్లో చాలా వరకు ఫిల్ అయి ఉన్నాయి. కొన్ని వేకెన్సీలు ఉన్నాయండి. అవి మేము ప్రభుత్వానికి ఆల్రెడీ తెలియజేస్తున్నాం.
తర్వాత అండి, ముఖ్యంగా ఇక్కడ మనకి ఈ నర్సింగ్ డిపార్ట్మెంట్లో ఈ కాంట్రాక్ట్ నర్సులు ఉన్నారు కదా, మీ దగ్గర కూడా కాంట్రాక్ట్ నర్సులు ఉన్నారా?
అంటే మా దగ్గర రెగ్యులర్ ఉన్నారండి, కాంట్రాక్ట్ ఉన్నారు.
కాంట్రాక్ట్ నర్సులు ఎంతమంది ఉన్నారండి?
కాంట్రాక్ట్ బేస్ ఎనిమిది మంది ఉన్నారండి.
వీళ్ళు సార్ వీళ్ళ డ్యూటీ విధానం ఏంటి? ఇప్పుడు నైట్ టైం ఎంతమంది ఉంటారు?
అంటే రెగ్యులర్ అయినా కాంట్రాక్ట్ అయినా వాళ్ళ డ్యూటీస్ మట్టికి eight to two, two to eight, eight to eight అలా షిఫ్ట్లు ఉంటాయండి. ఆ షిఫ్ట్ ప్రకారం అందరూ వర్క్ చేస్తారు. నైట్ డ్యూటీ కూడా కంపల్సరీగా ఒక డాక్టరు, ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టరు, అలాగే స్టాఫు, మిగిలిన శానిటేషన్, సెక్యూరిటీ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్లో అందుబాటులో ఉంటారు.
ఓకే అండి. ఇప్పుడు నైట్ ఎమర్జెన్సీ అయితే మీ doctors అందుబాటులో ఉంటారు ఇక్కడ?
ఉంటారండి, ఇరవై నాలుగు గంటలు ఉంటారు. అవసరమైతే మా స్పెషలిస్టులు కాల్ డ్యూటీలో ఉంటారు, వారు వచ్చి ఆ వైద్య సేవలు అందిస్తారు.
ఓకే. ఇక్కడున్న మీ ఇంకా మీకున్న ఇబ్బందులు ఏమైనా ఉంటే మీరు చెప్పొచ్చు. మనం ఇక్కడున్న మీకు ఏమైనా సూచనలు.
అంటే ప్రస్తుతం ప్రస్తుతం అయితే మాకు కొంత స్టాఫ్ నర్సుల వరకు కొంచెము వేకెన్సీలు ఉన్నాయండి. అవి ఆల్రెడీ ఇంటిమేట్ చేశాము. అలాగే సెక్యూరిటీ మరియు శానిటేషన్ రెండు కూడా ఇప్పుడు ఉన్న బిల్డింగు కట్టబోయే బిల్డింగ్కి సరిపడినంత మంది లేరు కాబట్టి అది కొంచెం వాటిని ఇంకా పెంచమని చెప్పేసి మేము ఆల్రెడీ లెటర్ పెట్టామండి. అది ప్రభుత్వ పరిశీలనలో ఉంది. సో బహుశా కొత్త బిల్డింగ్ ప్రారంభం అయ్యాక కొంచెం మాకు ఇంకా ఎక్కువ సిబ్బంది అవసరం అవుతారు.
ఓకే
దాన్ని మేము గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకెళ్తున్నాము.
ఓకే
అలాగే మాకు హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఉందండి, హెచ్డిఎస్ అని. రెగ్యులర్గా మంత్లీ మీటింగ్ పెట్టి మాకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నా లేదా ఏమన్నా ఫైనాన్షియల్గా అవసరమైనా ఎమ్మెల్యే సార్కి తీసుకెళ్తాం జరుగుతుందండి.
ఓకే అండి.
ప్రస్తుతం అయితే ఆసుపత్రిలో సాఫీగానే జరుగుతుంది, సేవలన్నీ అందుతున్నాయి.
ఓకే. అదే ఇప్పుడు ఇక్కడ మన సూపరింటెండెంట్ గారు, గుర్రెడ్డి గారు చెప్పేదాన్ని బట్టి ఇక్కడ కాంట్రాక్ట్ నర్సులకు కూడా ఆ ఇబ్బంది లేకుండా వీళ్ళు అడ్జస్ట్మెంట్లు చేస్తున్నారు. స్టాఫ్ ఎక్కువ ఉన్నారు కాబట్టి. అట్లాగే హాస్పిటల్ కూడా చాలా నీట్నెస్గా మెయింటైన్ చేస్తున్నారు. స్టాఫ్ కూడా మనం కలవడం జరిగింది బయట. సో ఇది ఈరోజు మనం ఇక్కడ ఉన్నదన్నట్లుగానే మనం చెప్పిన నిజం కాబట్టి ఈ హాస్పిటల్ చాలా బెటర్ పొజిషన్లో ఉంది. ఇక్కడున్న స్టాఫ్ని కానీ, సూపరింటెండెంట్ గారిని, అట్లాగే ఆర్ఎంఓ గారిని అందరినీ మన ఛానల్ తరపున ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. Thank you. మనం ఏమంటారు, మన సూపరింటెండెంట్ గారికి మన ఛానల్ తరపున మనం ఇస్తున్నాం, మన నెంబర్ వన్ ఛానల్ తరపున. మేడం గారికి ఇదిగోండి, ఇది మన ఛానల్కి సంబంధించింది. దీంట్లో సపరేట్గా హెల్త్ గురించి ఒకటి పెడుతున్నాం, హాస్పిటల్స్ అనే గురించి. మేడం గారు ఇదిగోండి. ఇది ఈ రోజున మనందరూ ఏమనుకుంటారంటే మీడియా అనగానే చాలామంది చూస్తున్నాం, కొంతమంది వీళ్ళని కూడా ఇబ్బంది పెడుతుంటారు, మనకు తెలుసు. కెమెరాలు తీసుకొచ్చి బ్లాక్మెయిల్ చేసి పనిచేసే డాక్టర్లను కూడా ఇక్కడ ఏదో జరిగిపోతుందని తప్పుడు వార్తలు కథనాలు రాస్తుంటారు. మనం ఉన్నదన్నట్టుగానే చేస్తున్నాం. ఇప్పుడు మనం చాలా పిహెచ్సీలు తిరిగాం, మనం అక్కడ ఉన్న ఇబ్బందులు వాస్తవంగా చెప్పాం మనం. అలాగే మన దగ్గరికి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మంది కాంట్రాక్ట్ నర్సులు ఎందుకు వచ్చారు, ల్యాబ్ టెక్నీషియన్స్ ఎందుకు వస్తున్నారు, ఇది నిజమా కాదా, అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉందా, నిజంగానే డాక్టర్లు అట్లా వాళ్ళని వేధిస్తున్నారా అనే దాని మనం క్షేత్రస్థాయిలో మనం పరిశీలనకు వచ్చాం. సో అనపర్తి హాస్పిటల్ చాలా బాగుంది. మనం లేని లేనట్టుగా చెప్పాం, గ్రామస్తులతో కూడా మాట్లాడాం. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి, మన మీడియాలో వచ్చిన వార్తలు ఎవరి మీద ఎలిగేషన్స్ వస్తే అవి నిజమో కాదో మనం నిర్ధారించుకోవాలి. అలాగే ఈరోజు ఎవరు పడితే వాళ్ళు ఏంటంటే ఈ సోషల్ మీడియాలో వచ్చేసిన తర్వాత అధికారులను కూడా వాళ్ళు ఇష్టం లేకపోతే బెదిరించే పరిస్థితి ఉంది. కాబట్టి నెంబర్ వన్ న్యూస్ ఛానల్ ఎప్పుడూ నిజం నిర్భయంగా చెబుతుంది. మరి ఈరోజు డాక్టర్ రామగుర్రెడ్డి గారు, అట్లాగే మన ఆర్ఎంఓ గారు, మేడం గారు, మరి వీళ్ళ గురించి కూడా బయట మన స్టాఫ్ను అడగడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఉన్నారు. ఇదే రకంగా అందరూ పనిచేస్తే ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని, వాళ్ళకున్న ఇబ్బందులు ఉన్నప్పుడు, అనారోగ్యం ఉన్నప్పుడు చక్కని ట్రీట్మెంట్ లభిస్తుందని. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మనం ఇందాక కలిశారు, వారు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదే రకంగా అందరూ ఉన్నట్లయితే ప్రజల ఆరోగ్యం భద్రంగా ఉంటుందని తెలియజేస్తుంది. Thank you very much.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. Samanyudi Chethilo Samajika Asthram.